నమస్తే ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, నేను టెర్రస్ గార్డెన్ నీట్గా సెట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా అని చెప్పినా కదా. అయితే మనం టెర్రస్ నీట్గా ఉంచుకోవడం ఎందుకనేది ఇక్కడ వీడియోలో వివరిస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఈ మట్టి ఇట్లా వారవేయడం ద్వారా మొత్తం టెర్రస్ ఖరాబ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు గమనిస్తున్నారో లేదో, మొత్తం అన్ని డబ్స్ అన్ని తీసేసిన మొత్తం క్లీన్ చేస్తున్నాం. ప్రతిదానికి స్టాండ్ పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కింద ఉంచడానికి ప్రయత్నం చేయట్లేదు, ఇటుక పిల్లలన్నీ తీసేసి పక్కన పెట్టేస్తున్నా. అయితే ఇలా చేసుకోవడం ద్వారా ఏమైందంటే ఫ్రెండ్స్, ఇక టెర్రస్ ఇట్లా చూడండి, ఎక్కడ పడితే అక్కడ చెమ్మ ఉండిపోయి ఏదైనా చిన్న లీకేజ్ ఉన్నా కానీ లోపల రాడంతా ఖరాబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఖరాబ్ అయిపోయి మన టెర్రస్ ఖరాబ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే నేను ఈ స్టాండ్లన్నీ చేయించుకున్నా. మనకు స్టాండ్స్ కావాలనుకుంటే మీరు నా వీడియో ఉన్నది ఫ్రెండ్స్, స్టాండ్స్ నేను ఐ కార్డులు ఇస్తా, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా. స్టాండ్స్ కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. మన Hyderabad లో ఉంటాడు, ఆయన నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్స్, చూడండి. అనుకుంటే మీరు నా వీడియో ఉన్నది ఫ్రెండ్స్, స్టాండ్స్ నేను ఐ కార్డులు ఇస్తా, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా. స్టాండ్స్ కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. మన Hyderabad లో ఉంటాడు, ఆయన నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా ఫ్రెండ్స్, చూడండి. ప్రతిదీ మనం ఎత్తు మీదనే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏది కూడా చిన్నగా కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. ఎందుకంటే వర్షాకాలం చాలా వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తోని ఒక రోజు అయితే మొత్తం నిండిపోయింది ఫ్రెండ్స్, ఎర్ర అంతా నిండిపోయింది. ఎట్లా అంటే మనం డ్రైనేజ్ హోల్ కాడ మొత్తం వచ్చేసి వాటర్ ఆగిపోతే, అసలు వీడియో తీద్దాం అనుకున్నా మర్చిపోయినా. మొత్తం సెటప్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇటుకలన్నీ తీసేస్తున్నా నేను. ఇట్లా నీట్గా సెట్ చేసుకుంటూ వస్తున్నాం. ప్రతిదీ స్టాండ్ మీద పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. నైంటీ పర్సెంట్ అయితే అయిపోయింది, ఇంకొక టెన్ పర్సెంట్ ఉంది. మీరు గమనించండి, ప్రతిదీ స్టాండ్ మీద పెట్టిన, ఫ్రిడ్జ్ బాక్స్ అయినా సరే ఏదైనా సరే. ఎందుకంటే కింద పెట్టొద్దని డిసైడ్ అయినా కింద పెట్టేటి అన్నీ తీసేస్తున్నాం అన్నట్టు. అయితే మిగతా ఈ మళ్ళ మీద ఉన్నాయి, మనకేం ప్రాబ్లం లేదు మళ్ళతో ఉన్న వాటికి. మిగతా వాటికి మాత్రం స్టాండ్లనే అరేంజ్ చేస్తున్నాం. ప్రతిదీ చిన్న చిన్న బిన్స్ అన్నీ తీసేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఒకటి ఆలోచించిన, చిన్న బిన్స్ ఇప్పుడు అంత మనకు అంత నెసెసరీ ఏం కాదు. మళ్ళీ టెర్రస్ కూడా ఖాళీ ఉండాలి కదా, ఎక్కడైనా గ్యాప్ ఉండాలి కదా, అది కూడా మనకి ఇంపార్టెంటే. అందుకే ప్రతిదీ స్టాండ్ మీద పెట్టేస్తున్నా. ఇక్కడ ఒక మూడు బాక్సులు మాత్రం ఇంకా పెట్టలేదు, ఇప్పుడు పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. ఇవన్నీ పెట్టేసిన చూడండి, మీరు కావాలంటే ఒకసారి క్లోజప్లో చూపిస్తా చూడండి. ప్రతిదీ అన్ని స్టాండ్ పెట్టిన. స్టాండ్ పెట్టడం ద్వారా ఏమవుతుందంటే మట్టి ఆగదు అన్నట్టు, మట్టి ఆగదు. ఇక్కడ చూడండి, ఇటుక పిల్ల కాడ మట్టి ఎట్లా ఆగిందో, అక్కడ మట్టి స్టాండ్ కింద మట్టి ఉందా, మనం కడుక్కోవడానికైనా క్లీన్ చేసుకోవడానికైనా మంచి అవకాశం ఉంటుంది. ఇట్లా మన టెర్రస్ నీట్గా ఉంచుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా గమనించుకోండి, జాగ్రత్త పడండి. ఇట్లా ఉంటే మాత్రం కంపల్సరీ స్టాండ్లు పెట్టుకోండి. మనకు మొక్కలు ఎంత ఇంపార్టెంటో బిల్డింగ్ కూడా అంత ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చెమ్మ ఉంది, ఎందుకంటే వాటర్ ఆగుతున్నాయి అన్నట్టు అక్కడ చూసుకోవాలన్నట్టు. ఆగినప్పుడు వైపర్తో క్లీన్ చేసుకోవాలి. ప్రతిదాన్ని మనం బిన్ మీదకి ఎక్కిచ్చేద్దాం ప్రయత్నం చేస్తున్నాం. చూడండి, ప్రతిదీ స్టాండ్ మీద పెట్టేస్తున్నా చూడండి. అక్కడ కావాలితే ఇట్లా ఇన్ని రోజుల దాకా గమనించలే కానీ మనం ఇన్ని ఇటుకలనే మనం పక్కన పెట్టేసుకున్నాం, దాని కింద పెట్టేసుకున్నాం. అని ఇటుకల మీద పెట్టుకున్న అందుబాటులో బాగా మొక్కలు పెట్టుకోకున్న వరకు ఒక ఇటుకల మీద పెట్టుకోవచ్చు. బాగా మొక్కలు పెట్టుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ స్టాండ్లు అయితే మెయింటైన్ చేయండి. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ చిన్న చిన్న డబ్బాలు అనేది తీసేస్తున్నాను. ఇట్లాంటి డబ్బాలు అయితే ఒక వంద డబ్బాలన్నీ పైనకి ఎక్కిచ్చేసిన. చిన్న బిన్స్ అన్ని చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఒక వంద టబ్స్ దాకా పైన ఎక్కించిన. బ్లాక్ టబ్స్ కానీ, ఫ్రిడ్జ్ టబ్స్ కానీ, బకెట్స్ కానీ, చిన్న చిన్న టబ్స్ అన్నీ పైకి ఎక్కిచ్చేసినాం మేము. ఇవన్నీ పైకి ఎక్కించే రోజు ఇట్లా మొత్తం మా పిల్లల సాయం తీసేసుకుని అయితే పైకి ఎక్కించడం జరిగింది. అన్నీ ఇట్లా మా టెర్రస్ మొత్తం సెట్ చేసుకుంటూ ఒక వారం రోజుల నుంచి ఇట్లా ప్రయత్నాలు జరుగుతున్నాయండి. ఆ మట్టి అంతా క్లీన్ చేయడం ఇదంతా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అంటే హండ్రెడ్ రూపీస్ టబ్స్ కానీ, బకెట్స్ కానీ, చిన్న చిన్న అన్నీ తీసేసిన. ఇవన్నీ మనకు అవసరం లేదని డిసైడ్ అయినాం. ఎందుకంటే ఇవి మనం ఉంచుకొని మనం చిన్న చిన్న బిన్లలో మనకి, ఎందుకంటే పెద్ద బిన్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పెద్ద బిన్స్ ఉన్నాయి కాబట్టి మనం చిన్న బిన్స్ అవసరం లేదని డిసైడ్ అయినా. ఇట్లా డ్రైనేజ్ మూసుకుపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది మట్టి వచ్చేసి, కాబట్టి జాగ్రత్తలు పడండి. నేనైతే ఇక్కడ వీడియోలో చెప్పే ప్రయత్నం అదే చేస్తున్నా. అన్నింటినీ స్టాండ్ల మీద పెట్టేసిన చూడండి. స్టాండ్ల మీద పెట్టడం ద్వారా వాటర్ అయితే ఆగాయి ఫ్రెండ్స్, వాటర్ మనకు కింద ఆగాయి అన్నట్టు. మట్టి కూడా ఏదైనా ఎక్స్ట్రా బాగా ఫోర్స్ వచ్చినప్పుడు కూడా మట్టి కూడా వచ్చేస్తుంది. సరే ఫ్రెండ్స్, ఉంటా. ఇదే వీడియో. ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్నది ఇంతే. ఆ స్టాండ్ల నెంబర్ మాత్రం మీకు వాట్సాప్లో ఇస్తా, అది వాట్సాప్ నెంబర్ ఇస్తా. కావాలంటే మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టండి. ఇమ్రాన్ బాయ్ది. ఉంటా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మొత్తానికైతే కంప్లీట్ చేసినాం ఫ్రెండ్స్ అండి. మొత్తాన్ని క్లీన్ చేసినాం. ఇది ఇది క్లీన్ చేసిన తర్వాత క్లీన్ చేసినాం ఫ్రెండ్స్. ఇది క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ ఈ గడ్డ అంతా తీసి ఇట్లా బిండ్లలో ఎత్తేసుకున్నాం. ఇక్కడ చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇంకో రెండు బిన్లకు స్టాండ్లు పెట్టాలి. ఆ పెద్ద బిన్నుకు మాత్రం పెట్టేసి కొంచెం మట్టి పోసేసినాం. ప్రతిదీ ఇట్లనే చేస్తున్నాం ఫ్రెండ్స్. ప్రతిదీ మట్టి నింపేసుకుంటా చూడండి, ఇట్లా మట్టి నింపేసుకుంటా స్టాండ్ల మీద పెట్టుకుంటా సెట్ చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి బిన్ను కొంచెం నిండు నిండుగానే నింపేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇంతకుముందు గమనించిన మిస్టేక్స్ అన్నిటిని ఇప్పుడు కవర్ చేసుకుంటున్నాం. అక్కడ కూడా స్టాండ్ల మీద పెట్టేసినాం. అయితే ఇట్లా స్టాండ్ల మీద పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. ఈజీగా వెళ్ళిపోయి మనము టెర్రస్ ఖరాబ్ అవ్వకుండా, ఇక్కడ చూడండి ఎంత జిడ్డు జిడ్డు మీకు కనబడుతుంది చూడండి. అక్కడ ప్రతి దగ్గర ఆరిపోవాలన్నట్టు ఈజీగా ఆరిపోతే, ఇప్పుడు ఇక్కడ ఖాళీ ఉన్న జాగాలోనేమో ఆరిపోయింది, అక్కడేమో ఆరలేదు. కారణం ఏంటంటే అక్కడ వాటర్ ఆగుతున్నాయి అన్నట్టు. అట్లా వాటర్ ఆగకుండా చూసుకుంటున్నాం. ఈ స్టాండ్లు కూడా కొన్ని ఖాళీ ఉన్నాయి ఇంకా మాకు, అవి కూడా మొత్తం సెట్ చేసేస్తాం. సెట్ చేసేసి గార్డెన్ అంతా నీట్గా తయారు చేసుకుంటాం ఫ్రెండ్స్. నీట్గా తయారు చేసుకున్నాక మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఇప్పటికైతే కొంచెం మంచిగానే ఉంది, ఇంకా కొంచెం సెట్ చేయాలి. సెట్ చేసిన తర్వాత మంచిగా నీట్గా చూపిస్తా ఫ్రెండ్స్. దయచేసి అన్ని ఫ్రిడ్జ్ బాక్స్లు చూడండి, మీకు అన్ని ఇట్లా కనబడుతున్నాయి. అన్ని ఫ్రిడ్జ్ బాక్సులు మడులు, అంటే చాలా పెద్ద పెద్ద బిన్లకే మేము ప్రిఫర్ చేస్తున్నా. చిన్న చిన్న బిన్లను అస్సలు పట్టించుకోవడం లేదు ఇట్లా. ఎందుకంటే నా మొక్కలు చూడండి, ఒక్కొక్క మొక్క మునిగే మొక్క చూడండి. అక్కడ అక్కడ సుబాబుల్ మొక్క ఉంది, ఇక్కడ జామ మొక్క ఉంది, ఇక్కడ అడవి తంగేడు ఉన్నది. అన్ని పెద్ద పెద్ద మొక్కలు కూడా మనం పెట్టుకోవడానికి అవకాశం ఉండేటట్టు పెద్ద బిన్లలో చేసేస్తున్నాం అన్నట్టు. ఇక్కడ చిన్న బిన్లలో పెట్టే వరకు మొక్కలు అనేవి ఎదగట్లేదు చూడండి. ఇక్కడ గులాబీ మొక్క కానీ ఏ మొక్క కూడా ఎదగట్లేదు. అందుకే పెద్ద పెద్ద బిన్లలోనే పెట్టేస్తున్నా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మస్తు కష్టమైంది అలా. Thank you friends, ఉంటా, బై బై.